పోషకాల పుట్ట ఆరోగ్యానికి గొడుగు. ఒక్కోసారి మనసు దిగులుగా ఉండి భావోద్వేగాలకు గురి అవుతూ ఉంటాం. అలా ఎప్పుడో ఒకసారి అయితే మాత్రం పర్వాలేదు. కానీ తరచూ ఇలా జరుగుతూ ఉంటే మాత్రం మీ డైట్లో కొన్ని రోజులు mashroom ని చేర్చుకోండి. ఇందులోని పొటాషియం అలాంటి భావనని పోగొట్టి మిమ్మల్ని చురుగ్గా మారుస్తుందని ఒక యూనివర్సిటీ పరిశోధనల్లో తేలింది. ఇక ఇదే కాదు, గతంలో ఒక అధ్యయనం పుట్టగొడుగుల్లో లభించే ఎర్గోథియోనిన్ అనే యాంటీ ఆక్సిడెంట్కి రొమ్ము క్యాన్సర్ కణాలతో పోరాడి అకాల మృత్యు ముప్పుని తగ్గించే శక్తి ఉందని వెల్లడించింది. అలాగే మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఈ mashroom ని తినడం వల్ల మనం పొందవచ్చు. సాధారణంగా వర్షాకాలంలో mashrooms ఎక్కువ దొరుకుతాయి. ఇవి రుచిలోనూ పోషకాల్లోనూ నాన్ వెజ్కి సరిసమానంగా పోటీని ఇవ్వగలుగుతాయి. అందుకే వీటికి సూపర్ ఫుడ్ అనే పేరు ఉంది. అయితే ప్రపంచవ్యాప్తంగా పుట్టగొడుగుల్లో రెండు వేల రకాలు ఉంటే మన దేశంలో మాత్రం రెండు వందల ఎనభై మూడు జాతులున్నాయి. వాటిల్లో white button mushroom, oyster mushroom, Chinese mushroom, milky mushroom వంటి వాటిని మనం ఎక్కువగా పెంచుతాం, అలాగే తింటూ ఉంటాం. వీటిల్లోని యాంటీ ఆక్సిడెంట్లు, ఫైటోకెమికల్స్, యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తాయి. ఇందులోని పోషకాలు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఎముకల్ని దృఢంగా మార్చే డి విటమిన్ మరియు ఆహారాన్ని శక్తిగా మార్చి శరీరానికి అందించే బి ట్వెల్వ్ వంటి కీలకమైన పోషకాల్ని అందిస్తాయి. కండరాల పనితీరును అలాగే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించే ప్రోటీన్ కూడా పుట్టగొడుగుల నుంచి తగినంతగా అందుతుంది మరియు ఆరోగ్యానికి రక్షణను కల్పిస్తుంది. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.